శివేదం ఛానల్ చూస్తున్న అందరికీ నమస్కారం. ఈ ఎపిసోడ్ చాలా చాలా ముఖ్యమైంది. ఇది కేవలం ఒక మంత్రం చెప్పి దాని యొక్క అర్థం చెప్పే వీడియో మాత్రమే కాదు. ఆ అర్థంతో ఋషులు దర్శించినవి పురాణాలుగా ఎలా రాయగలిగారు అనే విషయం మీకు అర్థమవుతుంది. కాబట్టి చాలా శ్రద్ధగా చూడండి. ముందుగా కిందటి వీడియోలో చెప్పుకున్న మూడు మంత్రాల యొక్క భావం ఒకసారి చూసి నాలుగవ మంత్రంలోకి వెళ్దాం. సృష్టి ప్రారంభంలో లేనిది లేదు, ఉన్నది లేదు, సర్వము వ్యాపించే ఆకాశము లేదు, మృత్యువు లేదు, అమృతతత్వము లేదు, రాత్రి పగులు అనే జ్ఞానం కూడా లేదు. జగత్తునంతా కంపనరహితమగు స్థాయికి తీసుకొచ్చి హీనమైనది ఏదీ లేకుండా చేసింది మూల కారణముతో ప్రాణవాయువు లేని చేతనము. చీకటి చీకటిలో కప్పబడి ఉంది. ఉన్నది కేవలం పరమాత్మ మరియు తపస్సులో అవ్యక్త ప్రకృతి మనస్సు మాత్రమే. ఆ తపస్సు కారణంగా మహిమతో ఉద్భవించింది ఒకటి. ఇప్పుడు నాలుగో మంత్రం చూద్దాం. కామస్తదగ్రే సమవర్తతాది మనసో రేతః ప్రథమం యదాసీత్ సతో బంధం అసతి నిర్విందన్ హృది ప్రతీష్యా కవయో మనీషా. కోరిక అప్పుడు ముందు సమరూపంగా ప్రసరిస్తూ మించి మనసు యొక్క బలంని ప్రథమంగా ప్రకృతి మనసుగా అయి ఉంది. ఉన్నది బంధముచే అవ్యక్త ప్రపంచమునందు గ్రహించబడింది. ప్రకృతిలో విరాజిల్లు ప్రేరణ క్రాంతదర్శ యొక్క అత్యంత జ్ఞానంచే. ఇది ఈ మంత్రం యొక్క అర్థం. ఇప్పుడు కాస్త వివరంగా చూద్దాం. దీని ముందు మంత్రంలో ప్రకృతి మనస్సు తపస్సు కారణంగా మహత్వముతో ఒకటి లేదా ఏకం అనేది ఉద్భవించింది కదా. ఆ ఒకటే కోరిక. మరి ఏం కోరిక అది? ఏకం అవ్వాలనే కోరిక, అంటే కలవాలనే కోరిక. ఇదే విశ్వానికి ప్రథమ ఘట్టం. కామః తత్ అగ్రే సమవర్తతాది మనసః రేతః. కోరిక అప్పుడు ముందు సమరూపంగా ప్రసరిస్తూ మించి మనసు యొక్క బలంని, అంటే ఆ కోరిక సమంగా వ్యక్తమవుతూ మనస్సు యొక్క బలమును దాటింది లేదా పెంచి ప్రథమం యత్ ఆసీత్, ప్రథమంగా అవ్యక్త ప్రకృతి మనస్సుగా ఉంది. కాబట్టి ఇప్పటిదాకా ఏమీ లేదు. కానిప్పుడు ఏకం అవ్వాలనే కోరిక కారణంగా ప్రథమంగా అంటే మొదటిగా ప్రకృతి మనస్సు ఒకటిగా అయి ఉన్నాయి. అంటే ఇవి ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి.
సతః బంధుం అసతి నిహి అవిందన్. సత అంటే ఉన్నది, బంధముచే అవ్యక్త ప్రపంచమునందు గ్రహించబడింది. ఇక్కడ ఉన్నది అంటే ప్రకృతి మనస్సు కోరిక కారణంగా ఒకటయ్యి వ్యక్తమవుతున్నాయి. అది బంధుం అంటే బంధించునట్టి కార్యకారణాత్మక వ్యవహారముచే అవ్యక్త ప్రపంచమునందు కనిపించాయి. అంటే చీకటిలోకి లైట్ వేస్తే చీకటి ఉండదు కదా. శూన్యంలోకి ఏదైనా వస్తువుని వేస్తే అక్కడ శూన్యం ఉండదు, కొత్తగా వచ్చిన వస్తువు ఉంటుంది కదా. అలానే ఇక్కడ ప్రకృతి మనస్సును కోరిక కలపటంతో అవి వ్యక్తమయ్యాయి. దీనివల్ల అప్పటిదాకా ఉన్న శూన్యం లేదు. హృది ప్రతిష్య కవయః మనీష, ప్రకృతిలో విరాజిల్లు ప్రేరణ క్రాంతదర్శ అత్యంత జ్ఞానంచే. అంటే వచ్చిన ఈ కోరిక ఊరికనే ఉంచుతుందా? ఉంచదు కదా. కాబట్టి ఈ కోరిక కారణముగా హృదయంలో అంటే ప్రకృతి లోపల విరాజిల్లు ప్రేరణ కలిగింది. ఇక్కడ కవయః అత్యంత జ్ఞానంచే అనే ఈ రెండు పదాలు చాలా ముఖ్యమైనవి. కవయః అనే పదం వేదంలో పరిమితిని దాటి చూసే విజ్ఞానులను సూచిస్తుంది. వారు కాలదేశ పరిమితులకు అతీతంగా ఉన్న విషయాలను గ్రహించగల శక్తి కలవారు. ఈ సందర్భంలో కవయః అనే పదం పరమాత్ముని అత్యంత గంభీరమైన జ్ఞానశక్తికి సూచికగా నిలుస్తుంది. కాలదేశ పరిమితులకు అతీతంగా ఉన్నది ఆ పరమాత్మ ఒక్కడే. విశ్వం ఒక క్రమ పద్ధతిగా సజావుగా విస్తరించాలంటే దానికి ఒక సుదీర్ఘ జ్ఞానరూపమైన పథకం ఉండాలి. ఆ పథకం లేకుండా ప్రకృతి మనస్సు కలిసి ఈ అంతఃకరణ విశ్వాన్ని నిర్మించలేవు. దానికి మూల కారణం పరమాత్ముని దివ్య జ్ఞానమే. ఉదాహరణకి స్త్రీ పురుషుల కలయికతో ఏర్పడిన ఒక పిండం ఒక శిశువుగా రూపం దాల్చే ప్రక్రియ అంతా డిఎన్ఏ ఆధారితమే. డిఎన్ఏలోనే ఆ శిశువు ఎలా పెరగాలి, ఎలా రూపుదిద్దుకోవాలి, ఎప్పుడు ఏ కోశాలు ఏర్పడాలి, ఇంకొకరితో కలిస్తే ఎలాంటి రూపం రావాలి, ఎలా తగ్గాలి అనే సంపూర్ణ పథకం ఉంటుంది. అదేవిధంగా ఈ బ్రహ్మాండ సృష్టి కూడా ఒక పరిపూర్ణ పథకం ప్రకారమే జరిగిందని గ్రహించాలి. ఆ ప్లాన్, డిజైన్, ఆర్డర్, ఎగ్జిక్యూషన్ అన్నీ కలిపి ఉండే డిఎన్ఏకి కారణం పరమాత్ముని అత్యుత్తమ జ్ఞానమే. అదే ఈ సృష్టికి ఆధారభూతమైన జ్ఞానరూపమైన దివ్య కవిత్వం. ఈ సృష్టి ఎలా ఉండాలో రచించి నిర్మించి వీక్షించే అద్భుతమైన కవి ఆ పరమాత్మ.
అందుకే వేదంలో కవయః అనే పదం ద్వారా పరమాత్ముని జ్ఞానాన్ని ఒక విశ్వవ్యాప్తి రూపంగా సృష్టి సాధ్యమయ్యే మూల కారణంగా చూపారు. ఇప్పుడు ఈ కవియే ఈ అనంతమైన విశ్వాన్ని ఒక క్రమ పద్ధతిలో సృష్టించబోతున్నాడు. ప్రస్తుతం ఉన్న ఈ విశ్వాన్ని సృష్టించింది ఈ కవి యొక్క జ్ఞానమే. ఆ కవి మనందరికీ బాగా తెలుసు. నేను ఆల్రెడీ ఆ కవి గురించి ఒక వీడియో కూడా చేశాను. మరి ఆ కవి ఎవరో కనిపెట్టారా? సరేలే, నేనే చెప్పేస్తా, కాస్త శ్రద్ధగా వినండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవినాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. గణానాం త్వా గణపతిం హవామహే అంటే గణాల యొక్క గణపతివైన నిన్ను ఆహ్వానిస్తున్నాము. ఇందులో గణపతి నామానికి ఉన్న అంతరార్థాన్ని, దాని శక్తిని తెలుసుకోవడం చాలా ముఖ్యం. నేను గణపతి ఉపనిషత్ చెప్పినప్పుడు చాలా వివరంగా చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను, ఓపిగ్గా వినండి. గణ అంటే ఒక విశిష్ట వరుస క్రమం, ముందు జరిగినది తర్వాత జరిగేవి లెక్క పెట్టుబడినవి, సమూహం, శివగణాలు అనే అర్థాలు వస్తాయి. ఏదైనా ఏవైనా ఒకటి కంటే ఎక్కువగా ఉంటే సమూహం అని అంటాం. సంస్కృతంలో గణం అని అంటారు. పతి అంటే అధికారి, రక్షించువాడు, రాజు. కాబట్టి గణపతి అంటే సమూహాలకి అధికారి అని అర్థం. మరియు ఒక విశిష్ట వరుస క్రమంలో పెట్టువాడు అని కూడా అర్థం ఉంది. మనకి అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక పరమాణువు నుంచి రెండు పరమాణువులు ఉద్భవించాయి. అవి కూడా ఒక విశిష్ట క్రమంలో, అంటే ఆ రెండు పరమాణువులు కింద పైన నుంచి ఉద్భవించాలా, లేదా కుడి ఎడమ వైపు నుంచి ఉద్భవించాలా, లేదా ముందు వెనక నుంచి ఉద్భవించాలా, ఎటువైపు నుంచి ఎలా ఉద్భవించాలో, ఎంత సైజులో, ఎంత బరువులో, ఏ ఆకారంలో ఉండాలో నిర్ణయించే ఒక తత్వం ఫార్ములా లేదా క్రమ పద్ధతి. ఈ శక్తి తత్వమే ఏవి ఎక్కడ ఉండాలో నిర్ణయించబడుతుంది. దీని వలనే ఈ అనంతమైన సృష్టి రచన జరిగింది, జరుగుతూ ఉంది, తిరిగి లయమవుతుంది, మళ్ళీ ఉద్భవిస్తుంది. ఇదంతా బుద్ధి సిద్ధితో కూడుకున్నది. బుద్ధి అంటే జ్ఞానం, వివేచనా శక్తి. సిద్ధి అంటే కార్యసిద్ధి, కార్యఫలప్రాప్తి. అంటే ఎలా చెయ్యాలి అనేది బుద్ధి. అనుకున్నది విజయవంతంగా చేస్తే సిద్ధి, అందుకే గణపతిని బుద్ధి సిద్ధి కారకుడు అని అంటారు. దీనిని కథగా చెప్పడానికి పురాణంలో గణపతికి బుద్ధి సిద్ధి అనే ఇద్దరు భార్యలున్నారని చెప్పారు. కాబట్టి పరమాణువులున్న ఈ జ్ఞాన శక్తియే పరమాత్మ స్వరూపమైన గణపతి. ఇదే మొదటి శక్తి యొక్క మొదటి స్వరూపం. దేనికైనా మొదలు ఇదే. కాబట్టి ఈ శక్తి మరియు దీని యొక్క తత్వమే అన్నింటికీ అధిపతి. ఈ తత్వానికి కారణం పరమాత్మ. సో ఇది గణపతి అంటే అర్థం. ఈ నాసదీయ సూక్తంలో మూడు నాలుగు మంత్రాల్లో చూస్తే తపస్సు కారణంగా మొదట ఇచ్ఛ అంటే కోరిక ఉద్భవించింది. అది మనస్సు బలమును పెంచి ప్రకృతి మనస్సును కలిపి ఒకటిగా చేసి వ్యక్త ప్రపంచంలోకి తీసుకొచ్చింది. అప్పుడు ప్రకృతిలో విరాజిల్లు ప్రేరణ కలిగింది కవి యొక్క అంటే క్రాంతదర్శి యొక్క అత్యుత్తమైన జ్ఞానంచే. ఇక్కడ క్రాంతదర్శ లేదా కవి అంటే ఎవరు అనేదే మన ప్రశ్న. కవిం కవీనాం, కవులకు నీవు కవివి. ఎవరా కవి? ఇంకెవరు? గణపతి. ఈ మంత్రం గణపతిదే కాబట్టి. కాబట్టి క్రాంతదర్శి యొక్క అత్యుత్తమైన జ్ఞాన స్వరూపం ఇచ్ఛ. దీని కారణంగా ఈ విశ్వం ఒక క్రమ పద్ధతిలో సృష్టించబడింది. ఇదే విషయాన్ని మనకు పురాణాల ద్వారా కళ్లకు కట్టినట్టుగా ఎంతో ఆసక్తికరంగా చూపించారు. Shiva Purana లో మొదటగా శివపార్వతులు ముందు వేరువేరు స్థానాల్లో ఉంటూ తపస్సు చేస్తారు. ఆ తపస్సు ఫలించి ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిన తర్వాత దేవతలు ఇలా ప్రార్థించారు: ఓ మహేశ్వర, ఈ జగత్తుకు కారణం నువ్వు, కానీ నీకు కారణం లేదు. ప్రకృతికి అతీతుడువైన పురుషుడువు నువ్వే. నువ్వే విశ్వేశ్వరుడవు, జగన్నాథుడవు, నిర్వికారుడవు. హే ప్రభో, ఈ బ్రహ్మ నీ అనుగ్రహం చేతనే రజోగుణ ప్రధానుడై సృష్టికర్త అయినాడు. విష్ణువు సత్వగుణ ప్రధానుడై లోకపాలకుడైనాడు. తమోగుణ ప్రధానుడై కాలాగ్ని రుద్రుడైనాడు. కాని నువ్వు గుణాతీతుడువు. ఓ సదాశివ, సర్వవ్యాపి, మహేశ్వర, విశ్వమూర్తి, అవ్యక్తం నుండి పుట్టిన మహాతత్వం, భూత తన్మాత్రలు, పంచభూతాలు, ఇంద్రియాలు నీ చేతనే అధిష్ఠితాలై ఉన్నాయి. ఇలా సృష్టి ఎలా జరిగిందని మనకి తెలియటం కోసం దేవతలు చెప్పారు. ఈ కథ నాసదీయ సూక్తం మరియు పురుష సూక్తం ఆధారంగా చెప్పారు. ఉపమస్రవస్తవం అంటే పోల్చదగిన కీర్తిశ్రేష్ఠులకు కూడా నీవే పోలికవు.
జ్యేష్ఠరాజం అంటే ప్రథమ రాజువి, అందరికంటే పెద్దవాడివి, సర్వ జగత్తుకు అధిపతివి. కాబట్టి ఇక్కడ మొదటి రాజుగా గణపతినే చెప్పారు, శివుడు ఉన్నప్పటికీ. ఎందుకలా అంటే అసలు అవ్యక్తంలో ఉన్న ప్రకృతి మనసును అంటే శివపార్వతులను ఏకం చేసి వ్యక్తంలోకి తీసుకొచ్చింది గణపతి. శివపార్వతి అంటే ఇద్దరు, అంటే సమూహం. కాబట్టి శివపార్వతులకు కూడా పతి గణపతి. గణపతి యొక్క అల్లికే ఈ సృష్టి. కాబట్టి ఆయనే మొదటి రాజు, ఆయనే ప్రథమ పూజ్యుడు. మరి Shiva Purana అంలో గణపతి శివపార్వతులకు పుట్టాడు. మరియు ఒక సందర్భంలో శివుడు గణపతి తలని ఎందుకు ఖండించాడు? ఖండించాడు సరే, ఏనుగు తలని ఎందుకు పెట్టాడు? పార్వతి స్వయంగా తన కొడుకుని మళ్ళీ ఎందుకు బ్రతికించలేదు? ఇలా మీకు చాలా సందేహాలు వచ్చుంటాయి. ఆ విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోకి మినిమం ఫైవ్ ల్యాక్స్ వ్యూస్ వచ్చేలా షేర్లు చేయండి, అప్పుడు చెప్తా. లేదంటే మీరే తెలుసుకోండి. మీకు కావాల్సిన సమాచారం అంతా ఈ వీడియోలోనే ఉంది. బ్రహ్మణం బ్రహ్మణస్పత, బ్రహ్మజ్ఞులకు బ్రహ్మన్ అంటే వేదజ్ఞానం యొక్క నాయకుడివి, వాక్కును పాలించువాడివి. కాబట్టి సృష్టే తన వల్ల జరుగుతున్నప్పుడు ఆ సృష్టి గురించి చెప్పే వేదాలకు కూడా ఆ గణపతే కదా నాయకుడు. ఆనః శృణ్వన్ ఊతిభి సీద సాధనం, అటువంటి నీవు మా ప్రార్థన వింటూ అనుగ్రహంతో ఈ స్థానమును అలంకరించుము. కాబట్టి ఇప్పటిదాకా చెప్పింది మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. నాలుగవ మంత్రభావం ఇంకోసారి చెప్తాను, వింటూ మీ ఊహల్లో చూడండి. అప్పుడు కోరిక ముందు సమరూపంగా ప్రసరిస్తూ మనసు యొక్క బలంను మించి ప్రథమంగా ప్రకృతి మనస్సున ఉంటూ వ్యక్తంలోకి తీసుకొస్తూ బంధముచే అవ్యక్త ప్రపంచము ప్రకృతి మనస్సు యొక్క కోరికలతో వ్యక్త ప్రపంచముగా మారింది. అప్పుడు క్రాంతదర్శ అత్యంత జ్ఞానంచే ప్రకృతిలో విరాజిల్లు ప్రేరణ కలిగింది. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడే తెలుసుకుందాం. తిరశ్చీనో వితతో రశ్మి రేషా మదః స్విదాసీద్ ఉపరి స్విదాసీత్ రేతో దా ఆస్మన్ మహిమాన ఆసన్ స్వదా అవస్థాత్ ప్రైతి పరస్తాత్. అడ్డు నిలువుగా విస్తృతంగా వ్యాపిస్తున్నాయి కిరణాలు. వారికి క్రింద ఉన్నదా పైన ఉన్నదా? బలం ధరించువారు ఉన్నారు, మహిమలు కలిగిన వారు ఉన్నారు. ప్రకృతి కిందగా ప్రయత్నించేవాడు పరమలో ఉన్నాడు. ఇది ఈ మంత్రం యొక్క అర్థం. ఇప్పుడు కాస్త వివరంగా చూద్దాం. మనం కిందటి మంత్రంలో ప్రకృతిలో విరాజిల్లు ప్రేరణ కలిగిందని చెప్పుకున్నాం కదా, అది వ్యక్తం అవ్వటమే ఒక పెద్ద బ్లాస్ట్ లాగా జరిగింది. అంటే ఈ ప్రపంచాన్ని ఒక చిన్న బెలూన్లో వేసి బంధించి దాన్ని బ్లాస్ట్ చేస్తే దానిలో ఉన్న వస్తువులు ఎలాగైతే స్పీడ్గా స్ప్రెడ్ అవుతాయో అలాగే ఇక్కడ జరిగింది. Like big bang.
తిరశ్చీనః వితతః రశ్మిః అడ్డు నిలువుగా విస్తృతంగా వ్యాపిస్తున్నాయి కిరణాలు. అడ్డు నిలువుగా విస్తృతంగా అంటే అన్ని వైపులా వ్యాపిస్తున్నాయి కిరణాలు. ఏషాం అధః స్విత్ ఆసీత్ ఉపరి స్విత్ ఆసీత్ వారికి క్రింద ఉన్నదా పైన ఉన్నదా? దీనర్థం కింద పైన అంటూ ఏ దిక్కు లేదని. ఎందుకంటే అప్పటిదాకా అసలు వ్యక్త ప్రపంచమే లేదు. కాబట్టి దేని ఆధారంగా నువ్వు చెప్పగలవు కింద పైన అని? అందుకే విస్తృతంగా అని చెప్పారు. రేతః దాహ ఆసన్ బలం ధరించువారు ఉన్నారు. అంటే సృష్టి వీర్యాన్ని మోయి తత్వాలు లేదా శక్తులు ఉన్నాయి. దీని అర్థం ఇవి దేవతా శక్తులు అని. ఇవి కూడా కిరణాలుగా బయటకు వచ్చాయి. మహిమానహ ఆసన్ మహిమలు కలిగిన వారు ఉన్నారు. అంటే ఋషులు, మహర్షులు వంటి ఆత్మలు. స్వదా అవస్థాత్ ప్రకృతి క్రిందగా అంటే ఇక్కడ ప్రకృతి ప్రథమం, తన క్రిందగా అంటే తన వల్లే వీలున్నారు. ప్రయతి పరస్తాత్ ప్రయత్నించేవాడు పరమలో ఉన్నాడు. అంటే పరమాత్మ వీళ్ళని మించి పరముగా ఉన్నాడు. ఇక్కడ ప్రకృతి మనస్సు కోరిక కారణంగా కలిశాక సృష్టి ప్రారంభం అయ్యింది. కిందటి కల్పంలో ఉన్న దేవతా శక్తులు, ఋషులు, మనలాంటి వాళ్ళ ఆత్మలు కూడా అప్పుడే బయటకు వచ్చాయి. మన ఆత్మలు ఎందుకు వస్తాయంటే కిందటి కల్పంలో మనం చేసిన కర్మ ఫలితాలు ఈ కల్పంలో అనుభవించడానికి. కాబట్టి దేవతలకి కల్పాంతం వరకు మోక్షం ఉండదు. కానీ మనిషి అష్టాంగ యోగ సాధన ద్వారా మోక్షం పొంది మళ్ళీ కల్పం మొదలయ్యే వరకు మోక్షంలో ఉండొచ్చు. ఇంకోసారి ఈ మంత్రం యొక్క భావం చూద్దాం. కింద పైన అడ్డు నిలువ అంటూ ఏ దిక్కు లేకుండా ఉన్నప్పుడు విస్తృతంగా వ్యాపిస్తున్నాయి కిరణాలు. సృష్టి వీర్యాన్ని మోయ శక్తులు ఉన్నాయి. మహిమలు కలిగిన వారు ఉన్నారు. వీళ్ళంతా ప్రకృతి క్రిందగా ఉన్నారు. పరమాత్మ పరములో ఉన్నాడు. కాబట్టి ఇప్పటిదాకా చెప్పింది మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. దీని తర్వాత సృష్టి ఎలా కొనసాగిందనేది మరో వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయటం చూస్తున్న ప్రతి ఒక్కరి బాధ్యత. వేదంని, సనాతన ధర్మంని కాపాడుకోవటం, అందరికీ చేరేలా చేయటం మన చేతుల్లోనే ఉంది. ఇటువంటి జ్ఞానాన్ని నేను నేర్చుకొని మీకు చెప్పాలన్నా ఈ వీడియోని లైక్ చేసి అందరికి షేర్ చేయటం చాలా అవసరం. సర్వే జన సుఖినో భవంతు.